జై శ్రీరామ్ అండి. Welcome to my channel. అందరికీ ముందుగా రథసప్తమి శుభాకాంక్షలు. ఇవాల్టి వీడియోలో మనం 7 చిక్కుడుకాయలతో రథాన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఈ చిక్కుడుకాయల రథాన్ని మనం రథసప్తమి రోజునే ఏర్పాటు చేసుకుంటాం కదా, ఆ వీడియోను నేను మీకు షేర్ చేస్తున్నానండి. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఇంకొంతమందికి షేర్ చేయండి, నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సూర్యపరమాత్మునికి 7 సంఖ్య చాలా ఇష్టం కదా, అందుకని మనం ఈ చిక్కుడుకాయల రథాన్ని 7 సంఖ్యలోనే తీసుకొని రథం అనేది తయారు చేసుకుంటామండి. నేను ఇక్కడ ఇంటి దగ్గర చెట్టు ఉంటే ఆ చిక్కుడుకాయలతోనే ఈ రథాన్ని చేస్తున్నాను. బట్ ఏంటంటే చిక్కుడుకాయలు స్ట్రైట్గా కాకుండా కొంచెం క్రాస్లో కూడా ఉన్నాయి. నేను కొంచెం ఇబ్బంది పడ్డాను చేస్తున్నప్పుడు, బట్ నేను ఎప్పుడు చేస్తాను కనుక నాకు ఈజీగా అయిపోయింది. మీరు కనుక ఫస్ట్ టైం చేస్తున్నట్లయితే కొంచెం ఒకటే సైజులో స్ట్రైట్గా ఉన్నటువంటి చిక్కుడుకాయలు తీసుకోండి. ఇంకా ఇక్కడ నేను యూజ్ చేస్తున్నటువంటి స్టిక్స్ వచ్చేసి మామూలుగా టూత్ పిక్స్ వాడతారు, బట్ నేను ఏంటంటే కొంచెం పవిత్రంగా ఉంటుందని నాకు ఇంటికి దగ్గరలో వేప చెట్టు ఉందండి. ఆ వేప చెట్టు ఎండిన పుల్లలు తీసుకొచ్చాను. తీసుకొచ్చిన దాన్ని తీసుకొచ్చాను, ఇంకా మళ్ళీ వాటిని వాష్ చేశానండి. కొద్దిగా మెత్తగా అయిపోయి చేస్తున్నప్పుడు కొద్దిగా ట్రబుల్ అయ్యింది. బట్ ఎనీవే చేయడం మాత్రం కంప్లీట్ అయ్యింది. కొద్దిగా ఫ్యాన్ గాలికి అలా పెట్టేశాను, అవి మళ్ళీ చక్కగా ఎండిపోయాయి ఆ వేప పుల్లలు అనేవి. అయితే ఇలా ఇప్పుడు నేను ఇందులో చూపిస్తున్నాను కదండి, 4 చిక్కుడుకాయలతో ఇలా స్టిక్స్ అనేవి గుచ్చుకోవాలి. అయితే వీటిని మనం కింద స్టిక్స్ గుచ్చుకున్న తర్వాత ఒక్కసారి ఇలా చేయి పెట్టారనుకోండి, కొద్దిగా ఏదైనా పొడవుగా అనిపించింది అనుకోండి, అది తీసేసేయండి, కట్ చేస్తే సరిపోతుంది. ఆ తర్వాత పైన మనం గోపురం లాగా వస్తుంది కదా రథానికి, దానికోసమని ఇలా 3 చిక్కుడుకాయలు తీసుకొని వాటిని గుచ్చేసుకొని వెనుక వైపున 2 చిక్కుడుకాయలు, ముందటి వైపున ఒక్క చిక్కుడుకాయ వచ్చేలా ఇలా చిన్న చిన్న స్టిక్స్తో గుచ్చుకుంటే సరిపోతుందండి. ఇక మన రథం అనేది ప్రిపేర్ అయిపోయింది. నేను చెప్పాను కదా, నాకు ఈ చిక్కుడుకాయలు అనేవి స్ట్రైట్గా లేవండి. నేను పూజ టైంలోనే తీసుకున్నాను, అది కూడా ఇంటి దగ్గర ఉన్నటువంటి చిక్కుడుకాయలు యూజ్ చేశాను కనుక నాకు స్ట్రైట్గా లేవు, కొద్దిగా ఇబ్బంది అయిందని చెప్పాను కదా. బట్ ఎనీవే ఆ సూర్య పరమాత్ముని దయ వల్ల ఇంకా రథం అనేది అయితే చాలా చక్కగా ఏర్పాటైపోయింది. ఇప్పుడు ఇక మనం ఈ రథానికి పసుపు, కుంకుమ, గంధంతో అలంకరించుకోవాలి. తప్పకుండా అలంకరించాలండి. ఆ తర్వాతే మనం ఈ రథాన్ని పూజలో ఏర్పాటు చేసుకోవాలి.
ఈ మనం రథానికి పూజ చేస్తున్నప్పుడు కూడా నేను నిన్న గోధుమల దీపం గురించి చెప్పినప్పుడు చెప్పాను కదండి, ఓం ఆదిత్యాయ నమో నమః అని అనుకోవాలి. లేదంటే మీకు ఆదిత్య హృదయం వచ్చినట్టయితే అలా పాడుతూ కూడా చేసుకోవచ్చు. బట్ ఏంటంటే ఆదిత్య హృదయం అనేది మనకు నోటికి రాకుండా అటు చూస్తూ ఇటు చూస్తూ చేస్తే కొంచెం డిస్టర్బ్ అవుతుంది. అందుకని ఓం ఆదిత్యాయ నమో నమః అనుకుంటూ ఈ చిక్కుడుకాయల రథాన్ని ప్రిపేర్ చేసుకొని ఆ తర్వాత పూజ చేసుకోవాలి. ఎల్లో పూలు కంపల్సరీ అండి ఈ పూజలో, దొరికితే మంచిది. నా దగ్గర ఈ రెడ్ పూలు దొరికాయండి, చిన్న చిన్నగా ఉన్నాయి కదా, ఇది కొత్త చెట్టు, ఇప్పుడిప్పుడే వస్తున్నాయి. బట్ ఈ పూజలోకి అయితే చాలా బాగున్నాయి. ఆ తర్వాత మనం ఇక్కడ కూడా పసుపు, కుంకుమ, అక్షింతలు, గంధం అన్నీ సమర్పించుకొని మనసులో ఏదైనా కోరిక కోరుకొని నిండు మనసుతో ఆ సూర్య పరమాత్మునికి భక్తి శ్రద్ధలతో నమస్కరించుకోండి. మనం అనుకున్న పనులన్నీ అవుతాయి. ఇంట్లో సుఖము, శాంతి, సంపత్తి, ఆయురారోగ్యాలు అన్నీ కూడా సమకూరుతాయండి. ఇదండి మనం rathasapthami రోజున చిక్కుడుకాయల రథం ఎలా చేసుకోవాలి అనుకునే దానికి ఈ వీడియో. అయితే నేను నిన్న గోధుమల దీపం పెట్టాను కదండి, ఆ వీడియోలో చాలామంది నన్ను అడిగారు ఆ గోధుమలని ఏం చేయాలని. గోధుమలు ఏం లేదండి, ఆవుకు పెట్టొచ్చు. బట్ ఏంటంటే ఆవుకు పెట్టే ముందుగా కొంచెం వాష్ చేయండి. ఎందుకంటారా అంటే దేవునికి పెట్టినవి వాష్ చేయకూడదు అంటారు కదా. ఇందులో వచ్చేసి ఏంటంటే మనం జిల్లేడు ఆకులు యూస్ చేసాం కదా, వాటికి ఏదన్నా ఉంటే పోతుంది, అందుకని కంపల్సరీగా వాష్ చేయండి. ఆ తర్వాత చక్కగా ఆవుకు పెట్టచ్చు, లేదంటే పక్షులకు వేయచ్చు, లేదంటే మీ గార్డెన్ కనుక ఉంటే ఈ గోధుమలు అలికేసారనుకోండి, మంచిగా గోధుమ గడ్డ అనేది వస్తుంది. అది హెల్త్కి కూడా చాలా మంచిది. మీకైతే ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నానండి. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఇంకొంతమందికి షేర్ చేయండి. నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. మరొకసారి అందరికీ రథసప్తమి శుభాకాంక్షలు.